స్త్రీ వశీకరణ అంటే బయట వాళ్ళు ఏదో వచ్చి దారిలో పోయే వాళ్ళని కాదు, భార్యాభర్తలు విడిపోయిన తర్వాత పోవడము, లేదా ప్రేమికులు ఉండి ప్రేమించుకొని విడిపోయి ఉంటారు కదా, వాళ్ళని. అంతేగాని దారిలో పోయే వాళ్ళందరినీ మన వశీకరణ చేయాలంటే అది ఎవడి వల్ల సాధ్యం కాదు. ఇది ఆ వశీకరణకి బాగా ఉపయోగపడుతుంది. దీని కాండము సేమ్ రామబాణమాకు కాండము, దీని కాండము హెచ్చు తక్కువ ఒకే సేమ్ లెక్కన ఉంటుంది. కాకపోతే ఇది ఒక రవ్వ లావు ఎక్కువ, ఇది ఒక రవ్వ లావు సన్నము, ఆకులు చిన్నవిగా ఉంటాయి. దీన్ని గుర్తుపెట్టుకొని ఏమి ఇది ఈ విధంగా ఉంటుంది. యాడ చూసినా అంటే బండరాళ్ళ సందన, పెద్ద పెద్ద బండలు ఉంటాయి కదా, ఆ బండల సందుల్లో, ఆ బండల కింద ఆడ మొలుస్తుంటుంది. ఇది బాగా క్లియర్గా చూసుకో. ఈ విధంగా ఉంటుంది. దీన్ని రాజహంస అని అంటారు. దీంట్లో నాలుగు రకాలు ఉన్నాయి. దీంట్లో ఈ రకం ఇది బాగానే పనిచేస్తుంది. అన్నీ బాగానే పనిచేస్తాయి, కానీ ఇది కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది దొరికింది కాబట్టి ఇది పెడుతున్నాను, చూసుకోండి.